వరి అన్నం తినడం మనకు బాగా అలవాటు. తెల్లగా సన్నగా మెరిసిపోయే సాంబా మసూరి, సోనా మసూరి సోనా మసూరి రకాలకే మన దగ్గర డిమాండ్ ఎక్కువ. అయితే వీటిలో కార్బోహైడ్రేట్స్ ఎక్కువ, ప్రోటీన్స్ తక్కువ. దీంతో శరీరానికి సరిపడా ప్రోటీన్లు అందడం లేదు. ఈ సమస్యకు పరిష్కారం అన్నట్టుగా సౌత్ కొరియా సైంటిస్టులు పింక్ రైస్ను తయారు చేశారు. గులాబీ రంగులో ఉండే ఈ rice నాన్ వెజ్. ఇందులోకి మాంసపు కణాలను జొప్పిస్తారు. మనం తినే అన్నంలో కార్బోహైడ్రేట్లు ఎక్కువ, ప్రోటీన్లు తక్కువ. దీంతో డయాబెటీస్ లాంటి సమస్యలు ఉన్నవారు అన్నం తినడం మానేస్తున్నారు. ఒక్క పూట అన్నం తిని మిగతా రెండు పూటల చపాతీలు, రొట్టెలు లాంటి కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉండే ఆహారం తీసుకుంటున్నారు. అయితే చాలామందికి అన్నం తినకపోతే కడుపు నిండినట్టు ఉండదు. ఇలాంటి వారి కోసమే అన్నట్టుగా దక్షిణ కొరియా సైంటిస్టులు కొత్త రకం బియ్యాన్ని అభివృద్ధి చేస్తున్నారు. ప్రోటీన్లను ఎక్కువగా అందించేలా మీటీ రైస్ను కొరియన్ శాస్త్రవేత్తలు రూపొందిస్తున్నారు. గులాబీ రంగులో ఉండే ఈ మీట్ rice మన దగ్గర లభ్యమయ్యే బిర్యానీ rice లాగే ఓ ప్రత్యేకమైన అరోమాను కలిగి ఉంటుంది. పేరుకు తగ్గట్టుగానే ఈ బియ్యంలోకి జంతువుల మాంసాన్ని జొప్పిస్తారు. అయితే ఇందుకోసం జంతువులను వధించడానికి బదులు ల్యాబ్లో తయారు చేసిన బీఫ్ మాంసం, కొవ్వు కణజాలాలను వినియోగిస్తారు. జంతువుల్ని వధించకుండానే ఈ కల్చర్డ్ మీట్ ద్వారా శరీరానికి అవసరమైన ప్రోటీన్లను పొందవచ్చని సియోల్లోని యోన్సై యూనివర్సిటీకి చెందిన హాంగ్ అనే పరిశోధకుడు తెలిపాడు. ఆసియా దేశాల్లో ఎక్కువ మంది ఆహారంగా వరి అన్నం తింటారు. కాబట్టి ఆర్గనాయిడ్స్, బయోమెడికల్ సైన్సెస్లో నిపుణుడైన హాంగ్ తన పరిశోధన కోసం బియ్యాన్ని ఎంచుకున్నారు. ఈ మీటీ rice తయారీ ప్రక్రియకు సాధారణ బియ్యాన్నే తీసుకొని దానికి చేపల నుండి సేకరించిన గెలటిన్ కోటింగ్ వేస్తారు. ఆ తర్వాత ఒక్కో గింజలోకి ల్యాబ్లో తయారు చేసిన బీఫ్ కణాలను ఇంజెక్ట్ చేస్తారు. ఇలా బియ్యపు గింజల్లోకి మాంసపు కణాలను ఎక్కించిన తర్వాత అవి ఆ గింజల లోపల అంతటా సమంగా పెరుగుతాయి. సాధారణ బియ్యంతో పోలిస్తే ఈ పింక్ రైస్లో ఎనిమిది శాతం ప్రోటీన్, ఫ్యాట్ ఏడు శాతం అదనంగా ఉంటాయి. ఈ బియ్యాన్ని ఎమర్జెన్సీ రిలీఫ్ ఫుడ్ కింద రెండు ఆఫ్రికా దేశాలకు అందించేందుకు అనుమతులు లభిస్తాయని కొరియా శాస్త్రవేత్తల బృందం ఆశిస్తోంది. కొన్ని దేశాల్లో ప్రజలు పేదరికంతో రోజుకు ఒక్కపూట మాత్రమే భోజనం చేయగలుగుతున్నారు. అలాంటి వారిలో ప్రోటీన్ కొంత శాతం పెరిగినా అది చాలా ప్రయోజనకరమని హాంగ్ అభిప్రాయపడ్డారు. అయితే దక్షిణ కొరియా ప్రభుత్వం మాత్రం ఇంకా ఈ మీటీ rice వినియోగానికి ఆమోదం తెలపలేదు. కానీ ఇలా కణ మార్పిడి చేసిన ఆహారంపై పరిశోధనలకు ప్రాధాన్యం ఇవ్వాలని ఫుడ్ టెక్ ఫండ్లో భారీగా పెట్టుబడులు పెట్టబోతున్నట్లు రెండు వేల ఇరవై రెండులో కొరియా ప్రకటించింది.